ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తియ్యగా ఉంటుంది. ఏ మనిషికైనా జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్య సాధన కోసం అహర్నిశలు కృషి చేసి సాధించాలి. జ్ఞానం లేకపోవడం కన్నా శ్రద్ధ లేకపోవడం ఎక్కువ ప్రమాదకరం. మనిషి తన కలలను పండించుకోవాలంటే ముందు కళ్ళు తెరవాలి. పెద్ద పెద్ద పనులను ప్రణాళికలు తయారు చేస్తూ కూర్చోవడం కంటే చిన్న చిన్న పనులను పూర్తి చేసుకోవడం ఉత్తమం. వివేకం గెలవలేని చోట సహనం విజయాన్ని అందించవచ్చు. సింహాన్ని ఎవ్వరూ ఆహ్వానించి అడవికి రాజును చెయ్యరు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా అంతే. పశుబలమే శక్తికి చిహ్నం అయితే మగవాడే బలవంతుడు. అలా కాక బలమన్నది నైతికము మానసికము అయితే నిస్సందేహంగా మహిళే శక్తి స్వరూపులు. జీవించే ప్రతి దశలో మనం ఎదుగుతూ పోవాలి. కొత్త పని చేయాలనుకున్న వారు సమస్యలు ఎదుర్కోవడం సహజం. నవ్వుతూ ఉండడం వలన జీవితాన్ని బాగా ఆస్వాదించవచ్చు. కానీ బాధతో ఏడ్చినప్పుడే జీవితాన్ని అర్థం చేసుకోగలం. ఇతరుల దోషాలను చూసినట్లు మన దోషాన్ని చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో చెడే ఉండదు. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరమవుతున్నారు. ఉన్నదానితో సంతృప్తి చెందడం గొప్ప విషయమే. అయితే నీ అర్హత తగ్గింది సాధించే ప్రయత్నం మానకు. అందరినీ మెప్పించలేం, కానీ అందరితో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే ఒప్పించడం సులభం. కోపం మనల్నే నష్టపరుస్తుంది, తెలివి ఎదుటివాడిని నష్టపరుస్తుంది. మంచి మాటలు మనిషి సుఖ జీవితానికి సోపానాలు. ఎక్కువగా మాట్లాడే వారిలో వాక్శుద్ధి, జ్ఞానశుద్ధి నశిస్తాయి. ఎవ్వరూ చూడలేదని తప్పు చేయకు, అందరూ చేస్తారని అప్పు చేయకు. జీవితంలో రెండూ పెద్ద ముప్పే నీకు. ఏళ్ల తరబడి నీళ్లలో ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. మన లోపాలను మనం తెలుసుకోవడం అన్నిటికన్నా పెద్ద చదువు. కోపం చేతుల్లో కాదు, చేతల్లో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటల్లో కాదు, చేతుల్లో కూడా ఉండాలి. అందరికీ సమాన సామర్థ్యం ఉండకపోవచ్చు, కానీ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు అందరికీ సమానమే.
అబద్ధాలు చెబితే అబద్ధాల వెనుక నువ్వు పరిగెత్తాలి. నిజం చెప్తే నీ వెనక నిజం పరిగెత్తుకొస్తుంది. చెడ్డవాడు ముందు సుఖపడతాడు, కానీ ఓడిపోతాడు. మంచివాడు ముందు కష్టపడతాడు, కానీ ఓడిపోడు. అన్నం పారేయడానికి ఒక్క నిమిషం చాలు. పంట పండించడానికి నెలలు, సంవత్సరాలు కావాలి. మనం సంపాదించుకున్నది ఉత్తమ సంపాదన, తల్లిదండ్రులు ఇచ్చే మధ్యమ సంపాదన, ఇతరులు మోసం చేసి గడించేది నీచ సంపాదన. తనని తాను విశ్లేషించుకుంటూ పొరపాట్లను సరిచేసుకుంటూ ముందుకు సాగే వ్యక్తి త్వరగా అనుకున్నది సాధిస్తాడు. వ్యక్తిత్వాన్ని కోల్పోయిన వ్యక్తి తన సర్వస్వాన్ని కోల్పోయినట్లే. ఎదుటివారిని చూసి ప్రేమగా నవ్వగలిగితే అదే వారికి నువ్విచ్చే అందమైన బహుమతి. కోపగించుకోవడం అంటే ఇతరుల పొరపాట్లు మనపై మనమే ప్రతీకారం తీర్చుకోవడం. ఎవరు చూడట్లేదని తప్పు చేయకు, అందరూ చేస్తున్నారని అప్పు చేయకు. అవి రెండు జీవితంలో పెద్ద ప్రమాదం. సమయాన్ని సరిగా వినియోగించలేని వ్యక్తులు ఏ రంగంలోనూ విజయం సాధించలేరు. నీతి వాక్యాలు, మంచి మాటలు వినడానికి బాగుంటాయి, కానీ ఎక్కువ మంది పాటించరు. అందుకే లోకంలో అధికంగా అవివేకులే కనిపిస్తారు. కోటీశ్వరులు కావడం అందరికీ సాధ్యం కాదు, కానీ నిజాయితీపరులు కావడం ప్రతి ఒక్కరికి సాధ్యమే. సుత్తితో ఒక దెబ్బ వెయ్యగానే బండరాయి ముక్కలవ్వదు. దెబ్బ వెనక దెబ్బ వెయ్యాలి. ఒక్క ప్రయత్నంలోనే విజయం సిద్ధించదు, ఎడతెగని ప్రయత్నం కావాలి. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధపడతాడు. అలాగే ఒకసారి నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు మనిషి. మనం మన ఆలోచనల బందీలం. ఆలోచనలు మార్చుకునేది దేన్ని మార్చలేం. గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో తడిసిపోకుండా రక్షణ ఇస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం విజయాన్ని తెచ్చిపెట్టలేకపోవచ్చు, కానీ విజయ పదంలో ఎదురయ్యే అవరోధాలు అధిగమించగల శక్తి ఇస్తుంది. బలవంతుడికి బలహీనుడికి మధ్య జరిగే సంఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడం అంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్లే అనుకోవాలి. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ 5 అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరికి రానిచ్చినా జీవితంలో పైకి రావడం, సుఖపడడం అంటూ జరగదు. అహంకారం ప్రతి ఒక్కరి నుంచి, ఆఖరికి భగవంతుని నుంచి కూడా దూరం చేస్తుంది. ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే రాగల అపాయాన్ని కూడా అంచనా వేయాలి.
నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చుకోగలిగితే రేపటి దాని పర్యవసానాన్ని మాత్రం తప్పించుకోలేవు. మంచివారు దూరం కావడం, చెడ్డవారు దగ్గర కావడమే దుఃఖానికి నిదర్శనం. బలహీనుడు బలవంతుడు కొడితే బలవంతుణ్ణి భగవంతుడు కొడతాడు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగలవు, కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేవు. పక్షులకు కొంత ధాన్యం, పశువులకి కొంత గ్రాసం, మనిషికి కొంత సాయం. ఇదే జీవితం. ఉత్తమ గుణాల వల్ల మనిషి ఉన్నతుడవుతాడు, కానీ ఉన్నత పదవి వల్ల కాదు. శిఖరం మీద కూర్చున్నంత మాత్రాన కాకి గరుడ పక్షి కాలేదు. తలపై మోసే భారాన్ని ఇతరులు కొంత పంచుకుంటే బాధ తగ్గుతుంది. కానీ ఆకలి బాధను, అజ్ఞాన బాధను ఎవరు వారే తగ్గించుకోవాలి. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషిని గుర్తింపే లేదు, రాదు. కేవలం డబ్బుంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. ఎవరి వయసుకు తగ్గట్టు వారి ఆలోచనలు, ప్రవర్తన ఉంటేనే ఆ వ్యక్తికి గౌరవం. ప్రత్యేకత కావాలనుకున్నప్పుడు ముందు పలకరించేది కష్టాలే. వాటిని అధిగమిస్తేనే జయం మన వెంటే. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమైనా ఏం చేయలేం. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువులైనా. భయపడి చెవులు మూసుకుంటే గెలుపు కొట్టే తలుపు చప్పుడు ఎలా వినిపిస్తుంది? జీవితం ఒక ఆట వంటిది. మనం ఆడుతూ ఇతరులను గెలిచే నేర్పును అలవర్చుకోవాలి. ఇదే లోకం తీరు. తెలివిగల వారు ఎప్పుడు కూడా ఇతరుల వైఫల్యం పొందిన చోట నుంచి విజయాన్ని సాధించడం ప్రారంభిస్తారు.